మ్రోగెనో రణబేరి మ్రోగెనో, జయభేరి మ్రోగెనో రణబేరి మ్రోగెనో, జయ హో శిరీషక్క అంటూ జైత్రయాత్ర సాగెనో, జనహోరై కదిలెనో, జైత్రయాత్ర సాగెనో జనహోరై కదిలెనో. డప్పుల మోతల్లోన నడిసొచ్చే జన సైన్యం, పసుపు దండు దండయాత్ర గెలుపుకు సైరను మోతగా. జై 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 అరరర జై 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 శిరీషక్క అంటూ జయ భేరి మ్రోగెనో రణభేరి మ్రోగెనో, జయ భేరి మ్రోగెనో రణభేరి మ్రోగెనో.
శ్రీకాకుళం జిల్లా పలాస మండలం గరుడఖండి గ్రామంలో యాభై కుటుంబాలు వైసీపీ నుంచి టీడీపీలోకి చేరాయి. శ్రీకాకుళం పార్లమెంట్ సభ్యుడు కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పలాస టీడీపీ అభ్యర్థి గౌతు శిరీష టీడీపీలో చేరడం కండువా కప్పి స్వాగతం పలికారు. టీడీపీలో చేరడంతో కండువా కప్పి స్వాగతం పలికారు. టీడీపీ తీర్థం పుచ్చుకోవడంతో ఆనందంగా ఉందని వారంతా సంతృప్తి చెందారు. శిరీష ఎంపీ రామ్మోహన్ నాయుడుకు జేజేలు పలికారు. ఈ సందర్భంగా ఎంపీ రామ్మోహన్ నాయుడు, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌతు శిరీష మాట్లాడుతూ టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే నదులను అనుసంధానం చేసి శ్రీకాకుళం నుంచి ఇచ్చాపురం వరకు రెండు పంటలు పండించేందుకు సాగునీరు అందేలా చూస్తామని హామీ ఇచ్చారు. వంద రోజుల్లో మెగా డీఎస్సీ విడుదల చేస్తామన్నారు. రాష్ట్ర పశుసంవర్ధక శాఖ మంత్రి సీదిరి అప్పలరాజు ఐదేళ్లలో ఒక్క చుక్క వంశధార నీరు సరఫరా చేయలేదన్నారు. పలాసలో కొండలు, గుట్టలు, వాగులు, వంకలు సైతం ఆక్రమించుకుంటున్నారని ఆరోపించారు. ఆఫ్ షోర్ రిజర్వాయర్ పూర్తి చేసి ఎన్నికలకు వెళ్తామని చెప్పిన మంత్రి ఐదేళ్లలో తట్టెడు మట్టి చేయలేదన్నారు. వైసీపీ నాయకులు మింగిన ప్రతి పైసాను తిరిగి కక్కించి ప్రజల కోసం ఖర్చు చేస్తామన్నారు. జగన్ ప్రభుత్వం ఇసుక, లిక్కర్, భూములు కబ్జా చేస్తూ దోచుకుంటున్నారని ఆరోపించారు. ముందుగా గరుడఖండి పంచాయతీ నుంచి సుమారు యాభై కుటుంబాలు వైసీపీ నుంచి టీడీపీలోకి చేరడంతో టీడీపీ మరింత జోష్తో దూసుకుపోతుందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ దువ్వాడ కృష్ణమూర్తి నాయుడు, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి వజ్జా బాబురావు, జిల్లా ప్రధాన కార్యదర్శి పి విఠల్రావు, మాజీ పీఏసీఎస్ అధ్యక్షులు దువ్వాడ హేంబాబు చౌదరి, లొడగల కామేశ్వరరావు, గురిటి సూర్యనారాయణ, మండల అధ్యక్షుడు కుత్తుం లక్ష్మణ్ కుమార్, దువ్వాడ సంతోష్ కుమార్, దువ్వాడ శ్రీహర్ష, మాజీ సర్పంచ్లు సానుమాన రామయ్య, సానుమాన రామారావు, సానుమాన చంద్రమౌళి, సిష్టి మురళీకృష్ణ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దయచేసి కండువా వేసుకున్నందుకు కూడా కొంచెం సైడ్ ఇవ్వండి.
సైడ్ అవ్వండి, సైడ్ అవ్వండి.
జై తెలుగుదేశం! ఒడ్డులాలి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారి నాయకత్వం!
కింజరాపు రామ్మోహన్ నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి గౌతు శిరీషమ్మ నాయకత్వం. తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
తెలుగుదేశం పార్టీ విధానాన్ని మనమందరం కూడా ఆకర్షితులై మన నిరంకుశత్వ పరిపాలన నుంచి స్వాతంత్రాన్ని కాపాడుకోవడానికి మీరందరూ కూడా ముందుగా వచ్చి నాతో మీరందరూ మమేకమయ్యి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేసినందుకు మీ అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతాభివందనములు. మీరే కాక ఇతర గ్రామాల నుంచి అభిమానులు, శ్రేయోభిలాషులు, పార్టీ అభిమానులు అందరూ కూడా విచ్చేశారు. వారికి కూడా నా ప్రత్యేకమైన అభివందనాలు. ముఖ్యంగా మరి మేము ఈవేళ ఈ గ్రామంలో ఆ కామేశ్వర గారికి నమస్కారం. ముఖ్యంగా టైం కూడా కొద్దిగా నాకు ఇచ్చారు కాబట్టి మరి మా తాలూకా కార్యక్రమాలు ఏమీ లేవు. మాకేంటంటే ఈ ఐదు సంవత్సరాలు జరిగినటువంటి అభివృద్ధి ఏం లేదు. మరి నేను సంజ పంచాయతీ సర్పంచ్గా ఉండేటప్పుడు యాభై లక్షల రూపాయలు వర్క్ ఈ ఐదు గ్రామాలు కూడా తయారు చేశాను. అలాగే నాలుగైదు బోర్లు తవ్వించాను. మరి సరియాపల్లి గ్రామానికి ఒక కోటి రూపాయలు ఎన్ఆర్ఈజీసీ మా నిధులు మంజూరు చేసి అక్కడ తారు రోడ్డు కూడా ప్రపోజల్ ఆ టైంలో పెట్టించాను. ఇవే కాకుండా ఎన్నో సంక్షేమ కార్యక్రమాల్లో నా వంతుగా కృషి చేశాను. ముఖ్యంగా మా గరుడిగండి పంచాయతీలో ఉన్న గ్రామ ప్రజలందరూ కూడా వ్యవసాయానికి ఆదుకున్నటువంటి, వ్యవసాయం మీద సంబంధించినటువంటి ప్రజలు కాబట్టి వారికి సరి అయినటువంటి నీటి వసతి లేదు. ఆ నీటి వసతిని టెంకాయ షర్మిలమ్మ గారు, అలాగే మన ఎంపీ ఎంపీ గారు ఇద్దరు కూడా స్వయం కృషి చేసి మరి విజయం మంచి విజయంతో మనందరం కూడా వారికి అఖండమైన మెజార్టీతో గెలిపించి ఇక్కడికి వచ్చిన ప్రతి సోదరుడు సోదరి కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క యాభై ఓట్లు కానీ మనం వేస్తే ఇవాళ శిరీషమ్మ రామ్మోహన్ నాయుడు గారు అఖండమైన మెజార్టీతో గెలుస్తారు. కాబట్టి మనకు ఎవరు కూడా మన పార్టీలో చేర్చుకోవడం మనకు మంచిదని.
ఇక్కడ స్థానిక నాయకులు మాట అంటే నేను మంత్రిని మంత్రిని చెప్పని కనిపించిన కొండలన్నీ మింగుతున్న వాళ్ళు. ఈ రోజు తొమ్మిది ఎకరాల నల్లబొట్టు కొండని ఎంత తేలిగ్గా తినేసి ఆరాయించుకున్నారో మీ అందరికీ కళ్ళకి కనిపిస్తుంది. ఈ రోజు సూది కొండ, నెమలకొండ కనిపించే కొండలు. ఒకప్పుడు పలాస పేరు చెప్తే జీడిపప్పు వ్యాపారులు జీడి తెల్ల బంగారం గుర్తొచ్చేది. ఈ రోజు పలాస పేరు చెప్తే భూ కబ్జాలు, తప్పుడు కేసులు, ప్రతిపక్షాల మీద అర్ధరాత్రులు వాళ్ళ ఇళ్ల మీదకి వెళ్ళి జేసీబీలతో దాడి చేయాలి. కనీసం ఈ రోజు ప్రతి ఎమ్మెల్యే గారి శివాజీ గారు ప్రతి ఆగస్టు మొదటి వారానికే వంశధార నీళ్లు తీసుకొచ్చిన చరిత్ర ఈరోజు ఈరోజు ఏ రైతులు మర్చిపోలేదు. ఈ రోజు రైతుల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళే కాదండి, వైసీపీ పార్టీ రైతులు కూడా ఉన్నారు. వాళ్ళ గుండెల మీద చేసుకొని నిజాలు ఒప్పుకోవాలి. ఇక్కడున్న మంత్రి గారు ఈ రోజు అధికారంలో ఉన్న ప్రతిపక్షంలోనైనా హుందా రాజకీయాలు చేస్తే రేపు ఉదయం అధికారం నుంచి దిగినా కూడా ఇదే ప్రజల మధ్య ఉండొచ్చు. ఈ రోజు గౌతు కుటుంబం ఏం చేసింది ఏం చేసిందని స్టేజ్లకి పీక కోసిన మేకలా అరవడం కాదు అప్పలరాజు గారు.
రెండు వేల ఎనభై పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి నువ్వు వచ్చే వరకు పలాస నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి నువ్వు చేశారా లేకపోతే మీ జగన్మోహన్ రెడ్డి చేశారా చెప్పే దమ్ము ధైర్యం నీకుందా అని అడుగుతున్నాను. మూడు పేపర్ని నాలుగు ఛానల్ని చేతిలో పెట్టుకొని అబద్ధాలు బీమా ఎక్కడికి వెళ్ళిందో, నిరుద్యోగ భృతి వెళ్ళిందో ఒక్కొక్కరికి అడిగి తెలుసు తెలుస్తుందండి ఈరోజు. దయచేసి ముప్పై ఐదు రోజులు మనకు ప్రచారం ఉంది. ఈ రోజు మనం అధికారంలో రావడానికి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడానికి మాత్రమే కాదు, కష్టపడి పండించుకున్న ధాన్యం చూస్తే రైతుకి ఎంత ఆనందంగా ఉంటుందో, ఈ ముప్పై ఐదు రోజులు కష్టపడి పలాసలోని ఇటు రాష్ట్రంలోని తెలుగుదేశాన్ని జెండాలు ఎగరేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త మీద, నాయకుల మీద, కుటుంబ సభ్యుల మీద ఉంది. ఆషామాషి కాదు, ముప్పై ఐదు రోజుల దీక్ష. ప్రతిరోజు ఒక్కొక్కరం తెలుగుదేశం పార్టీకి ఎందుకు మన ఓటు వేయాలో ప్రజలకు చెప్పడానికి మన దగ్గర వంద కారణాలు ఉన్నాయి. వైసీపీ పార్టీకి ఎందుకు వెయ్యకూడదో చెప్పడానికి లక్ష కారణాలు ఉన్నాయి. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఫ్యాన్ తిరగాలంటే కరెంట్ కావాలేమో, సైకిల్ పరిగెట్టాలంటే తెలుగుదేశం కార్యకర్త కాలంలో సత్తు ఉంటే చాలు సైకిల్ ఎంత దూరమైనా పరిగెట్టాలని నలభై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడుతూ నిరూపిస్తూనే ఉన్నారు. మరి కార్యక్రమం మధ్యాహ్నం సమయం, పెద్దలు మాట్లాడాలి. ఇంత వేడిలో కూడా.
చేసి పలాస రేఖ ఛాలెంజ్ చేసి చెప్తున్నాం, ఇచ్చాపురం వరకు కూడా రెండు పంటలకి నీరు అందించే ఘనత మళ్ళీ చంద్రన్న చేతుల్లో మేము చేసి చూపిస్తాం. ఈ యొక్క జిల్లాని సస్యశ్యామలంగా తయారు చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు, చంద్రన్న మళ్ళీ ముఖ్యమంత్రి అయితే సూపర్ సిక్స్ అనే పథకాలు కూడా మనకు అమలు కాబోతున్నాయి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు దీపం పథకం కింద మన గ్యాస్ కనెక్షన్లు ఇచ్చారు. ఆ గ్యాస్ కనెక్షన్లు ఈ రోజు వాడలేకపోతున్నాం. గ్యాస్ దిమ్మ తాలూకా ధర పెరిగింది. అందుకనే ఉచితంగా మూడు సిలిండర్లు సంవత్సరానికి చంద్రన్న ఇవ్వబోతున్నారన్న సంగతి కూడా తెలియజేస్తున్నాను. అలాగే మన ఆడపడుచులకి నెలకి పదిహేను వందల రూపాయలు, ఒక ఇంటిలో ఎంత మంది ఆడపడుచులున్నా ప్రతి ఒక్కరి అకౌంట్ లో నెలకి పదిహేను వందల రూపాయలు అయిపోతున్నాం. అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మోసం చేశాడు ఆడపడుచులకి. నలభై ఐదు సంవత్సరాలు ఉన్న మహిళలకే ఇస్తామని చెప్పి ఒక పథకాన్ని తీసుకొని వచ్చాడు. కానీ నలభై ఐదు సంవత్సరాలు పిల్లలున్నా సరే ప్రతి ఒక్కరికి పదిహేను వేల రూపాయలు చొప్పున సంవత్సరానికి వాళ్ళ అకౌంట్ లో వేయబోతున్నాం. జగన్మోహన్ రెడ్డి అక్కడ కూడా మోసం చేశాడు. అందరికీ చేస్తామని చెప్పి ఒకరికే చేయడానికి సిద్ధపడ్డాడు. ఆ ఒక్కరికైనా సక్రమంగా చేయాలనంటే అది కూడా ఈ రోజు వచ్చే పరిస్థితుల్లో లేదు. చాలా మంది తల్లులకి ఆఖరి సంవత్సరం అమ్మ ఒడి కూడా ఈ రోజు ఏది రాలేదు. సున్నా, గుండు సున్నా. ఎన్నిసార్లు అక్కడ బటన్ నొక్కి చూపించినా సరే ఎవరి అకౌంట్ లో, ఏ తల్లి అకౌంట్ లో ఒక్క రూపాయి కూడా ఈ రోజు రాలేదు. అంత మోసం ఈ రోజు ఈ రాష్ట్రంలో జరుగుతుందని గమనించమని కూడా తెలియజేసుకుంటున్నాను. అటువంటిది చంద్రన్న వచ్చిన తర్వాత ఎంత మంది పిల్లలున్నా రాసి పెట్టుకోండి.
ఒక్క పైసా ఖర్చు లేకుండా ఆడపడుచులకి ఆర్టీసీ ప్రయాణం ఫ్రీ చేయబోతున్నామని తెలియజేస్తున్నారు. ఇక రైతులకు వచ్చేసరికి ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి వాళ్ళ అకౌంట్ లో వేయించే బాధ్యత మన ఉమ్మడి ప్రభుత్వానికి మనం తీసుకోబోతున్నామని కూడా తెలియజేస్తున్నారు. అలాగే యువతి యువకుల తాలూకా కష్టాలు ఎంత చెప్పినా తరగనటువంటి కష్టాలు ఐదు సంవత్సరాలుగా వేచి చూస్తున్నారు. ఒక్క నోటిఫికేషన్ వస్తే మా టాలెంట్ ఉపయోగించి ప్రభుత్వ ఉద్యోగం సంపాదిస్తామని డిఎస్సీ కోసం వేచి చూస్తున్నారు. ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు హామీ, రెండు లక్షల ఉద్యోగాలకి నోటిఫికేషన్, మెగా డిఎస్సీలు తీస్తాను, ప్రతి సంవత్సరం జనవరి ఫస్ట్ కి జాబ్ క్యాలెండర్ రిలీజ్ వ్యక్తి ఐదు సంవత్సరాలు అయిన తర్వాత ఒక్క జాబ్ క్యాలెండర్ లేదు, ఒక్క మెగా డిఎస్సి లేదు, ఒక్క సరైనటువంటి ప్రభుత్వ నోటిఫికేషన్ లేనటువంటి జగన్మోహన్ రెడ్డికి ఆ పార్టీకి బంగాళాఖాతంలో కలపాలని యువత అందరికీ కూడా పిలుపునిస్తున్నాను. విజయవాడ వరకు వెళ్ళి ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు, కానీ ఒక్క ఎగ్జామ్ కూడా రాసే పరిస్థితి లేదు. అందుకని చంద్రన్న వచ్చిన తర్వాత డిఎస్సీ తీసుకొని వచ్చి చంద్రన్న రాష్ట్రానికి బ్రాండ్ అంబాసిడర్. ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకోవాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే కేవలం మన రాష్ట్రమే కాదు, ఆ రోజు తెలంగాణ రాష్ట్రం కూడా హైదరాబాద్ కూడా అభివృద్ధి చెందిందనంటే చంద్రన్న ఆ రోజు వేసినటువంటి అభివృద్ధి విత్తనాలే దానికి కారణమని కూడా తెలియజేస్తున్నారు. పరిమితం కాకూడదు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలతో కూడా సత్సంబంధం ఉండాలి, అన్ని ప్రాంతాల తాలూకా మట్టి తాలూకా విలువ అక్కడ ఉండాలని చెప్పి అన్ని ప్రాంతాల్ని కలిపికట్టుగా ఉన్నటువంటి రాజధాని అమరావతిని అక్కడ స్థాపించడానికి చేస్తే ఆ రోజు దొంగ నాటకాడు వాడు జగన్. జగన్ ఏమన్నాడు, ఇక్కడే నేను కడుతున్నాను, ఇక్కడికే కట్టించండి, నేను కూడా పుకార్లు వస్తున్నాయి ఏం చెప్తున్నారు అంటే నేను ఇల్లు కూడా అమరావతిలోనే కట్టుకున్నాను, రాజధాని ఇక్కడే ఉంటుందని చెప్పి తీరా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏం చేశాడు, మూడు ముక్కలు ఆటాడాడు. మూడు ముక్కలు ఆటాడి ఉన్న రాజధాని కూడా లేకుండా ఇంత పెద్ద రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఐదు కోట్ల మంది జనాభాకి ఏవయ్యా నీ రాజధాని ఎక్కడంటే సమాధానం చెప్పుకోలేకుండా తల దించుకునే పరిస్థితి వచ్చిందనంటే తెలుగు వాడిగా ఎంత అవమానకరమో ఒక్కసారి మీరు అందరూ కూడా గమనించండి. ఆ రోజు చంద్రన్న ఉంటే సెక్రటేరియట్ కట్టాడు అమరావతిలో, అసెంబ్లీని కట్టాడు. నాలుగు గుర్తు చేస్తున్నారు. పాస్బుక్ల తాలూకా పుస్తకాల మీద ఎవరు ఫోటోలు వేసుకున్నారండి? మీ తాలూకా ఫోటోలు ఉండాల్సినటువంటి చోట జగన్మోహన్ రెడ్డి ఫోటోలు వేసుకున్నాడు. ఎందుకని? మీ తాలూకా ఆస్తులు కూడా లాగేసుకోవడానికి. ఆస్తుల పట్టాల మీద కూడా మీ తాలూకా పాస్బుక్ల మీద వేసుకున్నాడు. చూడండి, జగనన్నని కర్రలు రాళ్ళు కూడా వేసి నా పేరే ఉంది, ఆస్తులు భూములు మీ ఇల్లులు అన్ని కూడా నావే అని చెప్పి అవి కూడా లాక్కునే పరిస్థితికి వస్తారనేది మీరందరూ కూడా గమనించాలి. అటువంటి దొంగల్ని ముందుగానే మనం పసిగట్టి తరిమి కొట్టాల్సినటువంటి బాధ్యత ఉంది. లేకపోతే మనకి తెలియకుండానే మన ఇల్లును కూడా అమ్మే పరిస్థితికి వస్తారు. రాష్ట్రంలో సెక్రటేరియట్ మనం కట్టాం, ఎంతో బ్రహ్మాండంగా వినియోగించుకోవడానికి. ఆ సెక్రటేరియట్ తాకట్టు పెట్టాడు ముఖ్యమంత్రి.
ఏ రాష్ట్రంలోనైనా విన్నారా సెక్రటేరియట్ తాకట్టు పెట్టడం? అధికారులు ఉండాల్సినటువంటి సెక్రటేరియట్, పబ్లిక్ కోసం వినియోగించాల్సినటువంటి సెక్రటేరియట్ అది తాకట్టు పెట్టాడు. ప్రభుత్వం తాలూకా భూములు తాకట్టు పెట్టాడు. ఎంతో పెద్ద పెద్ద పట్టణాల్లో స్కూల్ కోసం, ఎడ్యుకేషన్ కోసం వాడాల్సినటువంటి భూములు అది వేసి గెలిపించమని మళ్ళీ మళ్ళీ ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే మన సిక్కోలు శివంగి, మన సోదరి మన శిరీషక్క గారు ఐదు సంవత్సరాలు ఒక ఆడపడుచుగా ఎంత కష్టపడ్డారో మీ అందరికీ కూడా తెలుసు. ప్రత్యేకంగా చూశారు, ప్రత్యక్షంగా మీరందరూ కూడా చూశారు. ఆడపడుచుగా ఆవిడకి ఎన్నో ఇబ్బందులు పెట్టారు, అనరాని మాటలు అన్నారు. గౌరవమైనటువంటి కుటుంబం, స్వాతంత్రం కోసం పోరాడినటువంటి సర్దార్ గౌతు లచ్చన్న గారి తాలూకా ఉనికి గుర్తుకొని పుట్టినటువంటి మనవరాలు సోదరిమణి శిరీషక్క గారైతే అటువంటి వ్యక్తిని కూడా అవమానించి ఆవిడకి ఏదో ఒక రకంగా పలాస నుంచి పంపించేయాలన్న ప్రయత్నంతో కుక్కల్లాగా మురిగి ఎంతో మంది ఇబ్బంది పెట్టినా సరే ధైర్యంగా శివంగిలాగా నిలబడి వీర గున్నమ్మలాగా పోరాడి ఈ పలాస నాది, పలాసలో నేను ఉంటాను, పలాస కోసం పోరాటం చేస్తాను, ఎంతటికైనా తెగించడానికి నేను సిద్ధంగా ఉన్నానని ఒక సోదరిమణిగా చేస్తున్నటువంటి ఆ పోరాటానికి మనం అందరం కూడా నిలబడాలి. ఆ రోజు ఆవిడ ఉండడం వల్లే మన ప్రభుత్వంలో ఒంటరి మహిళలు కూడా పెన్షన్లు వచ్చాయి. ఆవిడ జిల్లా పార్టీ అధ్యక్షురాలుగా ఉంటూ చంద్రబాబు నాయుడు గారికి రికమెండ్ చేసింది, నేను అన్ని ప్రాంతాలు తిరిగితే ఒంటరి మహిళలు ఉంటున్నారు, వాళ్ళకి ప్రభుత్వం నుంచి ఎటువంటి సహకారం లేదు, వాళ్ళకి న్యాయం చేయాలంటే చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా వాళ్ళకి పెన్షన్లు ఏర్పాటు చేశారు. ఇలా ఎన్నో కార్యక్రమాలు రూపకల్పన చేసుకొని మంచి సలహాలతో ఆ రోజు ముందుకు నడిచారు. ఈ రోజు మళ్ళీ మనం గెలిచిన తర్వాత ఆవిడ కూడా మంచి కార్యక్రమాలు చేయడానికి అవకాశం వస్తే అది మీ అందరి ఏ రకంగా ఉంటుందో ఢిల్లీ భారతదేశ స్థాయిలో మనం వినిపించడానికి ఎప్పుడు కూడా వెనకడుగు వేయకుండా మనం అందరం పోరాటం చేస్తున్నాం. అలాగే జిల్లాకి సంబంధించి రైల్వేస్ అయినా, హైవేస్ అయినా, ఎక్స్టర్నల్ అఫైర్స్ అయినా, ఎంపీ నిధులైనా, ఏ కార్యక్రమం మన తాలూకా చేపట్టినా నీతిగా నిజాయితీగా చేస్తూ ప్రతి ఒక్క పార్లమెంటు సభ్యుడికి ఆదర్శంగా ఉండేటటువంటి విధంగా ఎర్రన్నాయుడు గారిని మనం మార్గదర్శకంగా తీసుకొని పది సంవత్సరాలు కూడా నేను కష్టపడి పనిచేయడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాలు మనకి అనుకూలంగా ఉండే ప్రభుత్వం ఇక్కడ ఉంటుంటే కేంద్రం నుంచి ఎన్నో కార్యక్రమాలు చేయడానికి మనకు అవకాశం ఉండేది. కానీ దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం మనకి ఎక్కడ పేరు వస్తుందని కనీసం ఎంపీ నిధులు కూడా పలాసలో ఖర్చు పెట్టడానికి అడ్డుకున్నారనంటే ఎంత దుర్మార్గంగా వ్యవహరించారో మీరు అందరూ కూడా చూడండి. అందుకనే రాబోతున్నటువంటి కాలంలో మళ్ళీ పలాసలో చేయాల్సినటువంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మనం చేయాలనంటే రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా మనకి సహకరించాలి. అందుకే.